లవ్ అన్నది సో స్వీట్ అది, మిస్ అవ్వని గన్ షాట్ అది.
లవ్ బర్డ్స్ కి స్టాప్ ఏమిటి, టైం ఏమిటి కిస్సాటకి?
కవుల ఫిక్షన్లు సాటే రావు రియల్ లవ్ స్టోరీకి.
ఫ్లవర్ బ్యూటీలు సరితూగే నా లవర్ ఫుట్ నేలకి.
అంద చందం చూసేది మోహం, మది వెంటే సాగేది ప్రణయం.
లవ్ అన్నది సో స్వీట్ అది, మిస్ అవ్వని గన్ షాట్ అది.
చూడరాని నీటుగా తోచినావు పొలైటుగా.
నా డ్రీమ్ గర్ల్ బ్యూటీ నువ్వే, నా డార్లింగ్ లైలా నీవే.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మన కేసులే.
అందించు లేటెస్ట్ పరువాల లవ్ టేస్ట్.
అయిపోతే బెడ్లోకు అందిస్తా బెడ్ నీకు. పూల మూన్లైటులా. లవ్ అన్నది సో స్వీట్ అది, మిస్ అవ్వని గన్ షాట్ అది.
లవ్వద్దట వాడుతాయి పనికిరాని గుమ్మకాయ తగులు బాజి ముండ మోపి సన్నాసి దద్దమ్మ ధూ త్రాష్టుడా ధూ ధూ భ్రష్టుడా.
చవట వెదవ, అంట్ల వెదవ, ముష్టి వెదవ, లేకి వెదవ.
ఏజ్ నాకు ట్వంటీ ఫైవ్, నడుము కొంచెం ట్విస్ట్ ఇవ్వు.
నా ఒళ్ళే పెదరి స్మూత్, నీ పెదవులతోనే మోదు.
సిగ్గు విరబూయి హగ్గింగులు,
నువ్వెంత సిన్సియరు, కవ్వించే సో క్లవరు.
నీ చామే షాండ్లియరు, నీ ప్రేమే గ్రాండియరు, నీవే నా వింటరు. లవ్ అన్నది సో స్వీట్ అది, మిస్ అవ్వని గన్ షాట్ అది.
లవ్వర్స్కి స్టాప్ ఏమిటి, టైం ఏమిటి కిస్సాటకి?
కవుల ఫిక్షన్లు సాటే రావు రియల్ లవ్ స్టోరీకి.
ఫ్లవర్ బ్యూటీలు సరితూగేనా లవర్ ఫుట్ నేలుకి?
అంద చందం చూసేది మోహం, మది వెంటే సాగేది ప్రణయం.
ఏమైంది? అరే అల్కా ఉండు, ఏ ఏమైంది? చూసావా గుడ్లు పిగిచ్చి ఎలా చూస్తుందో? ఆ ప్లేసు నాదమ్మా. ఏం నవ్వుతున్నావు? ఏం నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?